ప్రేక్షకులకు నమస్కారం. ఇక చూడండి, నా ఎదురుగుంటాను ఈ కూరగాయలు పెట్టుకునే స్టాండ్ ఇది. కూర కూరగాయలు వేసుకునే స్టాండ్లో ఒక టబ్ తీసాను, పైది తీసి పాత పెసలు ఉండిపోయినాయి, ఎప్పుడు ఇవని పుచ్చులు పట్టేస్తున్నాయి, పడేద్దాం ఎందుకులే అని ఇందులో ఒక పాత గుడ్డ నాలుగు పొరలు వేసి, టిష్యూ పేపర్లో ఐదారు పేపర్లు వేసి తడిపి ఆ విత్తనాలు అదే విత్తనాలు మూట కట్టి ఉంచాను. ఒక రెండు గంటలు తడిపేసి నానబెట్టి ఇలాగ ఎదిగినాయి. ఎలాగా కింద అడుగున నీళ్ళు ఉండాలా అని అంటున్నారు కదా, అడుగున నీళ్ళు లేకుండానే పెంచాను ఇలాగా. అయితే నల్లసీమలు ఒకటే పడతాయి, నల్లసీమలు పట్టుకోకుండా చూసుకోవాలా జాగ్రత్తగాను. ఇదిగోండి ఇంత మట్టుకు ఎదిగింది. బాగా ఎదిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఓకేనా, ఉంటాను.